యోగీశ్వరుడికి కూడా పునర్జన్మ ఉంటుందా? యోగీశ్వరుడు అంటే జ్ఞాని అని అర్థం. ఇక్కడ యోగి అంటే జ్ఞాని అని అర్థం. జ్ఞాని అయినటువంటి వాడికి అంటే సాకార బ్రహ్మను కానీ నిరాకార బ్రహ్మను కానీ ఉపాసన చేసినటువంటి మహానుభావుడు ఉంటాడు. సాకార బ్రహ్మోపాసన చేయొచ్చు, నిరాకార బ్రహ్మోపాసన చేయొచ్చు. అటువంటి మహానుభావుడి యొక్క ప్రాణాలు ఏమవుతాయి, అవి ఎలా పెడతాయి అంటే మరణకాలంలో యోగీశ్వరుడి యొక్క ప్రాణములు ఉత్క్రమించవు. ఉత్క్రమించటం అంటే ఇందాక మనం చెప్పుకున్నాం, నవరంధ్రాల్లోనూ ఏదో ఒక రంధ్రం కూడా బయటికి వెళ్ళటాన్నే ఉత్క్రమించటము అని అంటారు. కానీ ఇక్కడ యోగీశ్వరుడి యొక్క ప్రాణములు ఉత్క్రమించవు, అవి బయటికి వెళ్ళవు, అలా వెళ్ళవు, నవరంధ్రాల నుంచి వెళ్ళవు. మరి ఎట్లా పెడతాయి? వచ్చిన త్రోవకుండానే పెడతాయి. వచ్చిన త్రోవ అంటే అవి ఎలా వచ్చాడు? మానవుణ్ణి సృష్టించిన తర్వాత ఈ మానవ శరీరంలో నేను లేకపోతే ఎలాగా అని అనుకున్నటువంటిది ఆ పరమేశ్వర స్వరూపం సూక్ష్మ రూపంలో బ్రహ్మరంధ్రం గుండా ఈ జీవి ఎందు ప్రవేశించింది. ఈ విషయాన్ని మనం గతంలో చెప్పుకున్నాం. ఈ జీవి ఎందు ప్రవేశించింది కాబట్టి జీవి ఎందు ఉన్నటువంటిది ఏమిటి? పరమాత్మే. ఆ పరమాత్మే జీవిలో ఉన్నది కాబట్టి మనం జీవాత్మ అని అంటూ ఉన్నాం దాన్ని. ఇప్పుడు ఈ ప్రాణాలు బయటికి వెళ్ళిపోతాయి అంటే ఈ జీవాత్మ బయటికి వెళ్ళిపోతుంది అన్నమాట. అది ఎలా పెడుతుంది మరి? యోగి యొక్క జీవాత్మ ఉత్క్రమించదు, నవరంధ్రాల గుండా వెళ్ళదు. మరి ఎక్కడి నుంచి పెడుతుంది? వచ్చిన త్రోవ గుండానే బయటికి పెడుతుంది. వచ్చిన త్రోవ ఏది? బ్రహ్మరంధ్రం. బ్రహ్మరంధ్రం గుండా వచ్చింది కదా, అందుకని బ్రహ్మరంధ్రం గుండానే పెడుతుంది. మరణకాలంలో ఈ జీవి యొక్క ఈ ప్రాణాలు, ఈ జీవాత్మ బ్రహ్మరంధ్రం గుండా బయటకు వస్తాయి. బయటకు వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది అంటే సాకార బ్రహ్మోపాసన, నిరాకార బ్రహ్మోపాసన ఇక్కడ రెండు ఉన్నాయి కదా. నిరాకార బ్రహ్మోపాసన చేసినటువంటి వాడి యొక్క జీవాత్మ పరమాత్మలో లీనమైపోతుంది, నిరాకార బ్రహ్మలో లీనమైపోతుంది. నిరాకార బ్రహ్మ ఎక్కడ ఉంది? చరాచర జగత్తంతా వ్యాపించి ఉంది. అందుకని ఆ చరాచర జగత్తంతా వ్యాపించి ఉన్నటువంటి ఆ పరమాత్మలో ఈ జీవాత్మ కాస్త లీనమైపోతుంది. ఇంకా దానికి భౌతికమైనటువంటి అస్తిత్వం అనేది ఏమి ఉండదు, దానికి పునర్జన్మ అనేది ఉండదు.
ఇక సాకార బ్రహ్మోపాసన చేసినటువంటి వాడు అతడి యొక్క ఆత్మ ఏమవుతుంది? బ్రహ్మరంధ్రం కూడా అది కూడా బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇది ఏమవుతుంది? అర్చిరాది మార్గం గుండా వెడుతుంది. అంటే ముందుగా సూర్యలోకానికి చేరుతుంది. సూర్యలోకము అనేది ఈ పరమపదానికి తలవాకిలి, అంటే సింహద్వారం. సింహద్వారం అక్కడి నుంచి ప్రయాణం అవుతుంది. సూర్యలోకానికి వెళ్ళి అక్కడి నుంచి ప్రయాణం అవుతుంది. సూర్యలోకం నుంచి అర్చిరాది మార్గం ద్వారా, అర్చిషము అంటే అగ్ని, అగ్ని మొదలైనటువంటి లోకాల ద్వారా ఒక్కొక్క లోకాన్ని దాటుకుంటూ దాటుకుంటూ బ్రహ్మలోకం చేరుతుంది. ఆ బ్రహ్మలోకంలో ఎవరుంటారో అదే పరమపదము. ఆ బ్రహ్మలోకంలో అపర బ్రహ్మ, సాకార బ్రహ్మ ఉంటాడు. అదే వైకుంఠం కానీ, కైలాసం కానీ, గోలోకం కానీ, మణిద్వీపం కానీ ఏదైనా కూడా అదే ఆ పరమపదం. ఆ పరమపదానికి చేరతాడు. పరమపదానికి చేరి అది ఎలా చేరతాడు? సూక్ష్మమైనటువంటి శరీరంతో, సూక్ష్మదేహంతో చేరతాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పరమపదంలో బ్రహ్మ ఏదైతే సుఖాలు అనుభవిస్తూ ఉన్నాడో అటువంటి సుఖాలన్నీ కూడా తాను కూడా అనుభవిస్తూ, అదే మహదైశ్వర్యము అంటారు. ఆ మహదైశ్వర్యాన్ని అనుభవిస్తూ కల్పాంతం దాకా అపరబ్రహ్మతో పాటుగా ఆ పరమపదంలోనే ఉంటాడు. అలా ఉండి కల్పాంతాన అపరబ్రహ్మతో పాటుగా పరబ్రహ్మలో, నిరాకార బ్రహ్మలో లీనమైపోతాడు. ఇతడికి పునర్జన్మ ఉండదు. మొత్తం మీద ఏమవుతోంది ఇప్పుడు? సాకార బ్రహ్మోపాసన చేసినా నిరాకార బ్రహ్మోపాసన చేసినా వీళ్ళిద్దరికీ కూడా పునర్జన్మ అనేది ఉండదు. అయితే ఇక్కడ మనం విషయం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. పునర్జన్మ లేకుండా ఉండాలి అంటే జ్ఞాన విజ్ఞానాలు పూర్తిగా తెలిసి ఉండాలి అని చెప్తూ ఉన్నాడు. జ్ఞాన విజ్ఞానాలు అంటే ఏమిటి? జ్ఞానము అంటే నిరాకార బ్రహ్మను గురించినటువంటి విషయాలు, విజ్ఞానము అంటే సాకార బ్రహ్మను గురించినటువంటి విషయాలు. ఫైనల్గా అయితే నీకు తెలియాల్సింది ఏమిటి అంటే నిరాకారమైన సాకారమైన రెండు ఒకటే అనే విషయం తెలియాలన్నమాట. అలా తెలుసుకున్నటువంటి వాడికి మాత్రమే పునర్జన్మ అనేది ఉండదు. కాబట్టి ఇక్కడ నిరాకార బ్రహ్మోపాసన చేసినటువంటి వాడికి కానీ, సాకార బ్రహ్మోపాసన చేసి అర్చిరాజ మార్గం ద్వారా పరమపదం చేరినటువంటి వాడికి కానీ ఇద్దరికీ కూడా పునర్జన్మ అనేది ఉండదు. మరి ఇందాక మనం చెప్పుకున్నాం, నీచమైనటువంటి పనులు చేసిన వాళ్ళు కింద ఉన్నాయి కదా పాయు ఉపస్థ, నీచమైనటువంటి వాళ్ళు, దుర్మార్గమైన పనులు చేసినటువంటి వాళ్ళు వాళ్ళందరి నుంచి పుడుతూ ఉంటారు.
వాళ్ళ ప్రాణాలు అక్కడి నుంచే పోతాయి. వాళ్ళు నీచాతి నీచమైనటువంటి జన్మలు ఎత్తుతారు.